సింగరేణిలో అవినీతి అక్రమాలను సహించమంటున్న సింగరేణి సీఎండీ బలరాం నాయక్ వీసీ ద్వారా, అంటే వీడియో కాన్ఫరెన్స్ ద్వారా సమీక్ష చేస్తున్న సీఎండీ. ఇందులో విజిలెన్స్ సంబంధించిన నెంబర్ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఈ నెంబర్కి ఎవరన్నా అక్రమాలకు పాల్పడితే 9491144104కు తెలపాలని చెప్తున్నారు. అంటే సింగరేణిలో మెడికల్ బోర్డు విషయంలో ఇంతకుముందు చెప్పినా మనం అక్రమాలు జరుగుతున్నాయని దాని గురించి. రిటైర్డ్ కార్మికులకు సంక్షేమ పథకాలు అందించాలని, తమకు ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందించాలని రిటైర్డ్ కార్మికులు డిమాండ్ చేశారు. సింగరేణి రిటైర్డ్ ఎంప్లాయీస్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో బుధవారం తమ సమస్యలతో కూడిన పోస్టు కార్డును ముఖ్యమంత్రికి పంపించారంట. తాము అతి తక్కువ పెన్షన్ పొందుతున్నామని, వయో భారం వల్ల వచ్చే వ్యాధులకు మందులు కొనలేని స్థితిలో ఉన్నామని, రాష్ట్ర ప్రభుత్వం అందించే తెల్ల రేషన్ కార్డు, వృద్ధాప్య ఆసరా పెన్షన్లు, ఉచితంగా అపరిమిత వైద్యం సౌకర్యాలు, 200 గజాల ఇంటి స్థలం, ఇందిరమ్మ ఇండ్లు కేటాయించాలని కోరారు. కార్యక్రమంలో అసోసియేషన్ ఉప ప్రధాన కార్యదర్శి అలవందార్ వేణుమాధవ్, మంచిర్యాల జిల్లా గౌరవ. ఇక్కడ వాస్తవానికి సింగరేణి కార్మికులకు గతంలో గోల్డెన్ షేక్ హ్యాండ్తో దిగిపోయిన వాళ్ళకి కానీ మిగతా వాళ్ళకి కానీ 2000, 300, 500, 1000, 2000 పెన్షన్ వస్తున్నాయి. వాళ్ళకు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే పెన్షన్ కూడా వస్తలేదు. చాలామంది ఒక పెన్షన్ వస్తే బాగుంటుంది అంటారు. ఎందుకంటే స్టేట్ గవర్నమెంట్ ఏమో 2000 పెన్షన్ ఇస్తే సింగరేణి కార్మికులుగా మేము బొక్కలు అరిగిపోయి పనిచేసినాం, మా చెమటను, మా రక్తాన్ని చెమటగా చిందించినాం, మా బొక్కలు అరిగిపోయినాయి, కాళ్ళు ఇరిగిపోయినాయి తప్ప మాకు అక్కడ వచ్చే పెన్షన్ తక్కువ ఉంది. 300, 500, 1000 రూపాయలతో బతకలేకపోతాను, ఆర్థికంగా ఇబ్బంది ఉంది, వయోభారంతో మందులకే పోతాయి, సో మాకు పెన్షన్ ఇవ్వాలంటున్నారు. రాష్ట్ర ప్రభుత్వం కూడా సింగరేణి కార్మికులు ఎవరికైతే తక్కువ పెన్షన్ వస్తుందో తక్కువ పెన్షన్ వచ్చే వాళ్ళకి పెన్షన్ ఇవ్వాలి. అదేవిధంగా సింగరేణి కార్మికులకు అంతకుముందు ఉన్న వాళ్ళు చాలా డిమాండ్లు నెరవేరుస్తా అని చెప్పి చేయలేదు. సొంత ఇంటి స్థలం కేటాయిస్తా, సొంత 200 గజం స్థలం ఇస్తా అన్నారు, ఇయ్యలేదు. కనీసం పాతబడ్డ కూటర్లన్నా సింగరేణి సీఎండీగా ఉన్న బలరాం నాయక్ అన్న సింగరేణి ప్రాంతాలను ఒకసారి సందర్శించి రిటైర్డ్ కార్మికుల యొక్క పరిస్థితి కూడా తెలుసుకోవాలి. ఎందుకంటే సంస్థ పురోభివృద్ధికి వాళ్ళు చేసి రిటైర్ అయిన రేపు మీరు కూడా రిటైర్డ్ అవుతారు కాబట్టి కొన్ని హక్కులు వాళ్ళకు కూడా ఇవ్వాలి. 200 గజాల స్థలమో లేకపోతే డబుల్ బెడ్రూమో ఇందిరా మిల్లులో వాళ్ళకి కేటాయించి కొంత లబ్ధి చేకూర్చాలి. అదేవిధంగా వైట్ రేషన్ కార్డు ఇవ్వాలి. వైట్ రేషన్ కార్డు ఇస్తే ఏమవుతుంది? దాంతో ఇప్పుడు ఏమన్నా నష్టం జరిగేది ఉందా? వాళ్ళకి 200, 300 పెన్షన్ వచ్చే వాళ్ళకు వైట్ రేషన్ కార్డు ఇవ్వాలి. వాళ్ళు ఏమనుకుంటారంటే అదొక సంతోషం, అరే రేషన్ కార్డు మీద నాకు బియ్యం వస్తుంది, పప్పు వస్తుంది, ఉప్పు వస్తుంది అని సంతోషపడతారు. దానివల్ల ప్రభుత్వానికి ఏం నష్టం లేదు కదా. సో ఇట్లాంటి అర్హులైన వాళ్లకు ఖచ్చితంగా రేషన్ కార్డు కానీ పెన్షన్ కానీ ఇవ్వాలి. ఎందుకంటే సింగరేణిలో అందరి పరిస్థితి ఒకే రకంగా లేదు, అందరూ డబ్బున్నోళ్ళు లేరు కాబట్టి ఖచ్చితంగా సింగరేణి కార్మికులకు కూడా రిటైర్డ్ అయిన వాళ్ళకు తక్కువ పెన్షన్ వచ్చేటి, ఇంకా 20,000 పెన్షన్ వచ్చేటోళ్ళకి ఇవ్వని మేము అంటలేను, కానీ కొంత అంటే పట్టణ ప్రాంతాల్లో ఉండే వాళ్ళకు బీపీఎల్ కుటుంబాల యొక్క ఆదాయాన్ని సమీక్షించి పెంచాలి. గ్రామీణ ప్రాంతాల్లో 2 లక్షల వరకు ఇస్తే పట్టణ ప్రాంతాల్లో 2.5 లక్షల వరకు ఎవరైతే బీపీఎల్ కుటుంబాలు గుర్తించాలి. నెలకి 20,000 వచ్చేటోళ్ళు కూడా ఇప్పుడు బీపీఎల్ కుటుంబంలో ఉన్నారు. ఎందుకనంటే 12,000 15,000 ఇంటి ఖర్చులకే పోతానే కదా. 500 రూపాయలకు వచ్చే రైస్ బ్యాగు ఇప్పుడు 2,000 రూపాయలు, 1750, 1800కు వస్తుంది. రైస్ బ్యాగ్ పెరిగింది. 80 రూపాయలు 70 రూపాయలకు వచ్చే నూనె 140 రూపాయలకు వస్తుంది. మరి రేటు పెరిగింది. 20,000 జీతం వచ్చిన వాళ్ళకు కూడా 3,000 2,000 కూడా మిగులుతలేవు. అంటే సరాసరి వాళ్ళ యొక్క ఆదాయం సంవత్సరానికి 30,000 40,000 మాత్రమే మిగులుతుంది. వచ్చే రాబడి ఎంతున్నా మిగులు మాత్రం 50,000 ఉంటుంది. మరి వార్షిక ఆదాయము లక్ష అనే లిమిట్ కరెక్ట్ కాదు, 2 లక్షలు కూడా కరెక్ట్ కాదు. వాస్తవానికి గ్రామీణ ప్రాంతాల్లో 2 లక్షల రూపాయలు బీపీఎల్ కుటుంబాలకు పెట్టాలి. పట్టణ ప్రాంతాల్లో 2 లక్షలు పెడితే ఇంకో ఇట్లాంటి వాళ్ళకు లబ్ధి చేకూర్చినట్టు అవుతుంది.